నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, సంతోష్ అయితే పండుకున్నాడు, ఇంకా లేవలేడు.
నాన్న లేవు ములు.
టైం వచ్చేసి 8 అవుతుంది ఇప్పుడు.
దా మిల్లరా,
ఇది దోమతెర, దోమలు మాకు ఎక్కువ ఉంటాయి కొంచెము, అందుకోసమని దోమతెర వేసుకొని వండుకుంటాము.
దామా దా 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 మిల్లరా,
లేవాలి నాన్న, లేవాలి నాన్న, దమ్మా లేనన్నా, లే
దామా నాన్న దా దా.
లేనన్నా. చూడండి ఎట్లా చేస్తాడు లేవమంటే. టైం మొత్తం ఈయనతోనే అవుతుంది. ఇంకా
లేవు ములు, దో దా
లేచి బ్రష్ చేయడానికే మస్తు సేపు అవుతుంది. మళ్ళీ తినడానికి
దా లేవు, నీ నీళ్ళు తెస్తాడు,
నీళ్ళు పోస్తుంటే లేస్తాడు. నాన్న నీళ్ళు పోస్తాడు, అప్పుడు లేస్తాను. మూసుకుంటున్నాడు, నిండా మూసుకుంటున్నాడు. నువ్వు చేతి మీద పోస్తాడు, నీ చేయి ఇక్కడ ఉంది
నువ్వు నీళ్ళు పోస్తున్నావు చూడు. లేవు మళ్ళీ లేవు లేవు మళ్ళీ లేవు లేవు, మెల్లగా మెల్లగా
చూడండి. నీళ్ళు పోస్తుంటే లేస్తాడు. ఇట్లనే 10 గంటల వరకు 10 గంటల వరకు ఏమనుకుంటే అట్లే వండుకుంటాడు అన్నట్లు.
మళ్ళీ పానాడు అక్కడ అక్కడ ఆగు ఆగు జరుడు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు, ఇది తీసేస్తా ఉండు.
అట్లా చేయొద్దు, అట్లా చేయొద్దు, లేవాలి. తీసేయదు, దోమతెర తీసేసినావు అంటే సంతోష్ అట్లే ఉంటాడు. దోమతెర పైకి వెళ్ళి తీయడానికి వస్తుంది ఇది. ఇంకా వేరే ఉన్నాయి కానీ అవేమో అడుగుకెళ్ళి ఉంటాయి, ఇది ఒక్కటి పైనకి వెళ్ళి పెట్టేది మాత్రమే. ఇక చూడండి, అది తీసినాక సంతోష్ బయటికి వస్తున్నాడు.
పోందా మెల్లె మెల్లె మెల్లె
మెల్లేనన్న, ఇది ఒక సపరేట్ పని అన్నట్టు మాకు. ఇంకా మళ్ళీ ఈడ జరిసేపా ఇంకా
ఆగు ఆగు, నేను నీళ్ళు తెస్తా ఉండు, తెస్తా ఉండు.
నానా నీళ్ళు పోస్తే కానీ పోవా బయటికి నువ్వు? పోవా?
పైన నడు పా. ఆగా కొంచెం కొంచెం ఆగు.
ఇట్లా ఉంటుంది సంతోషంతో. ఇంకా ఇంకా చాలా సేపు అవుతుంది అక్కడ ఇక్కడ.
పట్టుకో, అన్న మీద పోదాం పా, అమ్మ మీద పోతుందా, అమ్మ మీద పోదాం పా, పా మీ మీద వస్తుంది పా, పా మీ మీదనే వస్తుంది పా.
ఇతలికి పోతున్నాడు. నా మీద వద్దు, నా మీద వద్దు. చూడండి, ఒకరి మీద పోయాలంటే కూడా ఉరుకోస్తాడు. ఇంక ఇట్లా ఇట్లనే బయటికి తోలుకొని పోతాం అన్నట్లు. ఇట్లా మెల్లగా నాన్న, నా మీద పోయాక నాన్న.
కొన్ని పోసుకో, చేతిలో పోసుకో, కొన్ని చేతిలో పోసుకో, పోసుకో, కొన్ని పోసుకో.
అబ్బా అబ్బా, ఎండ వస్తుంది కొంచెం కొంచెం. అబ్బా పోసినావా?
పా వా పా,
ఎట్లనా ఒకలాగా బయటికి తోలుకు రావాలన్నట్లు ఆయన ఇంకా.
పట్టుకో, ఇట్లా పట్టు పట్టు, పోయి అమ్మ మెల్లరా మెల్లరా పా.
అబ్బా వచ్చేసిండు బయటికి, సంతోష్ వచ్చేసిండు. ఇంకా ఇంకా చాలే, ఇక వచ్చిండు కదా.
పట్టు పట్టు కట్టు.
ఇక ఇంకా బ్రష్ చేయడానికి పోతుండ్రు. చూడండి ఎట్లా సతాయిస్తాడు.
నానా
చేతిలో బ్రష్ మాత్రం పట్టుకొని అంటాడు.
నీ తోంపిస్తాడు నీకు చెయ్యి, నేను తోంపిస్తాడు, పట్టుకో పట్టుకో, ఆగా
సూపర్, పట్టుకో తోము, ఏం కాదు తోము. నాకు ఒక్కదానికైతే అసలు చేత కాదు, వాళ్ళ నాన్న ఉంటేనే దోమనికి వస్తుంది.
ఆగా, సరే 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 సరే, నేను తోముతా, పట్టు, ఇచ్చే పట్టుకో, ఇట్లా పట్టుకో పట్టుకో, వీడు ఇట్లా పట్టుకో పట్టుకో, ఇట్లా పట్టుకో,
చూడండి చెయ్యి ఎట్లా పట్టుకుంటాడు, కొంచెం సతాయిస్తాడు బాగా. వాళ్ళ అన్నను కూడా మస్తు కొడతాడు, వాళ్ళ నాన్న కూడా కొడతాడు, కానీ కొంచెం తక్కువ.
ఏం కాదు, తోము తోము, బురుగు మొత్తం తీ, మళ్ళీ మింగగల మింగుతాడు, మళ్ళీ ఉంచడానికి రాదు కదా సంతోష్కి.
ఇంట్లో అక్కడ ఇక్కడ
చూడండి ఇట్లా వేయాలి బ్రష్ కూడా. ఇక నానా తొందరగా బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని రాండి ఇంట్లోకు. సరే సరేనండి, వీడియో అయితే కంటిన్యూ చేస్తా.
చేద్దాం బాయ్.
ఇంకా నేను పోతున్నానా. చూడండి సంతోష్ అయితే బ్రష్ చేసి వచ్చి కూర్చున్నాడు. ఈరోజు కొత్తగా ఆయన ఛాయ్ అడిగిండు, కొంచెం అయితే ఛాయ్ చేసి తాపినా. మేము ఎవరేం మాకైతే ఎవరికి అలవాటు లేదు, చల్లగా వాతావరణం ఉన్నందుకు అడిగిండేమో, కొంచెం అయితే పెట్టించిన తాపినా. తాగినావు కదా ఛాయ్ నువ్వు? ఇంకా ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం ఇక ఈ బాదము ఈ పిస్తా ఉన్నాయి కదా మొత్తం, ఈ పిస్తా కూడా పొట్టు తీస్తా. పొట్టు తీసి కొంచెం ఓట్స్, కొంచెం యాపిల్ పండు, కొంచెం అరటి పండు, కొన్ని పాలు, ఇవి మొత్తం వేసి మెత్తగా మిక్సీకి వేసి తాగుతానండి. ఇప్పుడైతే ఇంకా టిఫిన్ ఇదే, కిస్మిస్ కూడా వేస్తున్నా. చూడండి నాకైతే పల్లీలు ఇష్టము, నేను పల్లీలు నానబెట్టుకుంటారు ఇట్లా, నేను తింటా పల్లీలు. లోకేష్ తింటాడు కొబ్బరి పల్లీలు, సంతోష్కేమో ఇవి. సరేనండి జ్యూస్ అయితే తయారు చేస్తా కొద్దిసేపు ఇవన్నీ తీసినాక. చూడండి జ్యూస్ అయితే తయారు చేసిన, డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసి అన్నీ వాల్నట్స్, కిస్మిస్, బాదం, కాజు, పిస్తా పప్పు వేసి చేసిన.
అది తీసుకో, అది తీసుకో,
కొంచెం అరటిపండు, కొంచెం యాపిల్ ముక్కలు, కొన్ని ఓట్స్ వేసిన.
అది తీసుకో, అది తీసుకో,
ఎందుకంటే ఇదే కడుపు నిండుతుంది మంచిగా సంతోష్కి, ఇంకా మళ్ళీ వేరే టిఫిన్ ఏం తినడు కదా, అందుకే ఇట్లా చేసిన. ఇది తాపుతాం ఇక మెల్లగా, జర బలవంతంగానే తాపాలి ఇది, ఎందుకంటే మంచిది కాబట్టి బలవంతంగా తాపితేనే బాగుంటుంది కదా.
అది తీసుకో.
వేరే ఆయనకి ఇష్టమైంది అంటే ఒకసారి తింటాడు.
ఏందమ్మా చెప్పు, ఏందో ఏందో చెప్పు. అబ్బు ఆగు అమ్మా, కొడతావా?
ఆహా ఇట్లా తాపుతాం అన్నట్లు.
కొట్టొద్దమ్మా.
ఇంకా అవి నమ్ముతలేడు అన్నట్లు.
సరే ఆగ,
అయ్యే ఆగు,
జర ఆగు. అరే ఆగురా, ఒక నిమిషం ఆగురా. ఎందుకు నా ఎట్లా చేస్తావు?
డ్రై ఫ్రూట్స్ నమ్ముతలేడు సరిగా, అవి అరుగుతలేవు కూడా. అందుకే ఇట్లా మెత్తగా చేసి తాపితే బాగుంటుంది కదా, ఎట్లయినా మంచిగా తినిపిస్తున్నాం కదా అని. తాగాలి నాన్న,
ఒక్క నిమిషం ఆగు.
తాగాలే, అట్లా చేయొద్దు, తాగాలి. తాగి నువ్వు మళ్ళీ బయటికి పోయి అదంతా చేతు, పని చేతు. ఏం పని చేస్తావు ఇప్పుడు నువ్వు పోయి?
మట్టి తీయాలి మొత్తం కదమ్మా.
మట్టి తీస్తారా?
ఇదో పట్టుకో, పట్టుకో, ఆ చేతిలో పట్టుకో, పట్టుకో, ఆ చేతిలో పట్టుకో.
పార తీసుకొని తీస్తావా మట్టి నువ్వు? సరేనండి ఇట్లా తాపుతాం ఇంకా అట్లా ఇద్దరం పట్టుకొని
అట్లా చేయొద్దు నువ్వు.
తాపేసి నువ్వు తాపేసి. అట్లా చేయొద్దు నన్ను, అట్లా చేయొద్దు. మంచి నాన్న కదా.
నాని నాని ఆగు, ఆగు,
హోటల్కి పోయి దోశ తెచ్చుకొని తినమంటే తింటావా? ఇవైతే వద్దు కానీ.
ఆగురా.
సరే సరే, కొంచెం బలం వస్తుందని ఇట్లా బలవంతంగా తాపుతాము. ఇట్లా మంచిగా తాపు ఇప్పుడు తాపేసి
అమ్మమ్మమ్మ నాని జరుగు జరుగు, ఇట్లా అట్టుకో, ఇట్లా అట్టుకో.
దాని మీద కూర్చుంటే తాపుతాను, ఒక్కదానన్నా తాపుతా మంచిగా.
నాని
ఈ చేయి నాది
నాని అట్లా చేయొద్దు నాని, నువ్వు చెప్తా చూడు నేను.
మింగు.
మింగుతాడు మింగుతాడు వాడు.
సరే సరే సరేలే సరేలే సరేలే.
ఏయ్ అమ్మనిడు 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 ఇడు.
మళ్ళీ వస్తా.
కాదు, ఏమైంది? తాగితే మంచిగా ఉంది కదా. పోయి
ఇంకా మధ్యాహ్నం తిందు, ఏమన్నా తింటే అయ్యా, ఇంకేం లేదు ఇప్పుడు.
మళ్ళీ ఎందుకు లాటావు? మళ్ళీ లాటాడు చూడు.
<laughs>
అమ్మా
బలం ఎక్కువ వస్తుంది కొట్టనికే.
ఇట్లా పట్టుకో. నాని జరుగు జరుగు, కొడుకు కొడితే ఇట్లా పట్టుకో. నువ్వు తాపుతావా నేను?
ఏడ పట్టుకోవాలి?
అరే
సరే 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 తాగు. ఇంత టేస్ట్ ఉంది, నీళ్ళు నిలుగుతాడు చూడు ఎట్లా చేస్తాడు.
ఇది జరుగు జరుగు, దూరం పో, నువ్వు దూరం పో, పో నువ్వు పో,
సరే నేను పోతా జర్నన్న, రోజు నేనే తప్పుతా కదా, ఈరోజు నాన్న ఏమన్నా తప్పకు.
పో నువ్వు పో, జరు ఇడుగురా పో.
ఇడుగు నాన్న ముందు
అమ్మ నువ్వు మా అదిగో అది తీసుకో, పార తీసుకురా, ఇదిగో పార తీసుకురా,
పార తీసుకొస్తా, గంప తీసుకొస్తా, మన్ను ఎత్తిపోతురు పోయి.
తీసుకురా.
చూడండి ఈ జ్యూస్ తాపడం అయిపోయినాక కొంచెం ఆగి మేకపాలు పెడతాం. ఇంకా మేకపాలు పెట్టి కొంచెం సేపు ఇంకా బయట తిప్పుకుంటాం. అంటే అవి ఆరాలే కదా, పైనకైనా పోతాం పని చేయడానికే.
కొంచెం ఆగు, ఎందుకట్లా వేస్తున్నాము? అది లుంగిరా,
కొద్దిసేపు అయినాక అది ఒక గంట సేపు అయినాక మళ్ళీ స్నానం చేపిస్తాం మేకపాలు పెట్టిన గంట సేపటికి. ఈరోజు వాళ్ళ నాన్న ఉన్నాడు, ఆయననే చూసుకుంటున్నాడు జర పని.
కొంచెం ఆగు.
చూడండి సంతోష్కి మేకపాలు పెట్టినాం పేనిండా. ఇక్కడ చూడండి మొత్తము చూడండి 2 గంటలు అవుతుంది పెట్టి. ఇంకా 2 గంటలు ఇంట్లోనే ఏడ కూర్చోవాలని ఇక్కడ చెట్టు ఉంది, ఆ చెట్టు దగ్గర కుర్చీ వేసి కూర్చోబెట్టిన ఇట్లా. ఇంకా చాలాసేపు ఇట్లా కూర్చొని మొత్తం ఆరినాక ఇక పోయి స్నానం చేపిస్తాం. ఇప్పుడు నాన్న స్నానం చేస్తావా నాన్న?
అవును అవును చేయాలి.
స్నానం చేస్తావా? పండుకునే టైం అయింది సంతోష్కి ఇప్పుడు. ఇంకా కొంచెం స్నానం చేసుకొని ఇంకా అన్నం తిని పండుకుందు నాన్న, సరేనా? దొబ్బుతున్నావు, నువ్వు చేస్తావా వంట? నువ్వు చేస్తావా? సరే సరే జరుగుతావు ఉండు. చూడండి స్నానము అన్నీ అయిపోయినాయి. ఇంకా వంటకాడికి వచ్చినాము, వంట చేస్తున్నాము. నాన్న నువ్వు చికెన్ తింటావా పప్పు తింటావా? ఇక నీకోసం గుడ్డు ఈడ పెట్టినా. ఆగు దొబ్బకట్లా. చూడండి నేను జరగాలంటే సంతోషం వంట చేస్తాడంట. గుడ్డు కావాలా నీకు? సరే సరే అట్లా చేయొద్దు కదా. చూడండి ఇట్లా దొబ్బుతాడు పొయ్యి కాడికి వచ్చి నేను చేయొద్దంట. సరే నువ్వు చేయి ఉంటే అయితే చూడు మళ్ళా చేయి పెట్టాడు, మంట కాలుతుందని తెలుసు, మళ్ళీ చెయ్యి మాత్రం పెట్టాడు. చూడు ఒకసారి ఏముంది చూపి ఒకసారి ఇక్కడ చూడు ఒకసారి, ఇగో చూడు చూడండి కాలుతుందని అర్థమవుతుంది చూడండి. నేను మూత తెరిచే వరకే పొగ వచ్చింది కదా, బెదిరుకుంటాడు అట్లా దూరం నుంచే చూస్తాడు మళ్ళా. ఇంకా చికెన్ అయితే పొయ్యి మీద వేసినాం ఇప్పుడు, పప్పు కూడా ఉంది. మళ్ళీ సంతోష్ చికెన్ తింటేనేమో తినిపిస్తా. సరే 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 పో ఉండండి, అది నువ్వు ఇక్కడ కూర్చో, చికెన్ చేసి తీసుకొస్తా. పప్పు అన్న తిను, చికెన్ అన్న తిను, సరేనా?
ఇక కూర్చో, ఒక 5 నిమిషాలు అయితే అన్నం తెస్తానన్నా. నీ ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు చెప్పు. సరే అండి, నేనైతే చికెన్ చేస్తా ఇప్పుడు. చూడండి అన్నం తింటున్నాము. ఏందన్న
ప.
పోదాం నాన్న, తిన్నాక పోదాం సరేనా?
నేను తోలుకుపోతా, నేను తిన్నాక తోలుకుపోతాను చెప్పినా కదా. తీసుకెళ్తా నువ్వు తిను.
చూడండి మేము ఈరోజు చికెన్ చేసినాము. చూడండి కుండలో చేసిన చికెను. ఎక్కువ శాతం అయితే కుండలోనే చేస్తా. సంతోష్ తింటాడో తినడని పప్పు కూడా చేసిన, పప్పు కూడా ఉంది. ఏంది స్టాండా? మళ్ళీ అట్లా పెడితేనే కూర్చుంటుంది అన్న. చూడండి ఎట్లా కూర్చున్నాడు, కింద ఏం పెట్టినామని చూస్తున్నాడు. బాగుందా చికెన్? బాగుంది. ఈరోజు చికెన్ అయితే తింటున్నాడు, ముక్కలు తింటలేడు కానీ సూప్ తింటున్నాడు. ఆహా, గోపురం పెడుతుందా? సరే, సంతోష్ ఇట్లా చేస్తాడు చూడండి. చేతిలో పెడుతున్నా, తింటావా? చేతిలో పెడుతున్నా.
నా నాన్న తినాలి.
సరే సరే, ఏమొద్దులే ఏమొద్దులే. సరే మీకు మనం ఏ తోలుకోతావా?
నానే నేను తోలుకుపోతాను చెప్పినా కదా నీకు, తిను పోదాము.
నేను కూడా వస్తాము సరేనా?
సరే సరే.
ఏంది చిన్నగా పెద్దగా చేస్తున్నాడు.
ఇంకో దానికి మర్చిపోయింది కింద మర్చిపోయింది అక్కడ పెట్టు. ఉండదులే ఉండదులే.
ఉండండి సరిపోతుందమ్మా నీకు. నేను కూడా తింటున్నా, ఇంకా సంతోష్ తినిపించుకుంటానే నేను కూడా తింటున్నా. ఇంకా తిన్నాక కొద్దిసేపు పండుకుంటాడు, పండుకొని ఇంకా సాయంత్రం పనులు మళ్ళీ. ఇక తిన్నావు కదా, పండుకుంటావా? ఇంకా నిద్ర వస్తుందా? వస్తుందా నిద్ర? ఏం పండుకుందామా తాపేసుకొని? ఏం కాదు పండుకుందాం, ఆడ పండుకుందామా? చూడండి కింద అయితే వండుకోని అంటాడు, పండుకుందామా అయితే? సరేలే, కొంచెం సేపు పండుకుంటేనే సంతోష్ మంచిగా ఉంటాడు సాయంత్రం వరకు. ఇంకా పండుకుంది పా. ఒక గంట సేపు 2 గంటల సేపు పండుకొని లేస్తాడు. పండుకొని లేస్తే ఇంకా ప్రశాంతంగా ఉంటాడు జర, లేకుంటే ఇంకా జర హైపర్ హైపర్ చేస్తుంటాడు, టెన్షన్ టెన్షన్గా చేస్తాడు. పండుకో ఇంకా పండుకో, నేనేం అనుకో, నువ్వు అనుకో, నేను పోదునా? నేను అనుకోవాలనా? చూడండి నేను కూడా పక్కనే వండుకోవాలంట. నేను పని చేస్తామా, కొంచెం పని ఉంది. మళ్ళీ ఎట్లా నువ్వు ఉన్నప్పుడేమో నీతో ఉండాలి, నువ్వు మేల్కుంటే, నువ్వు పండుకున్నా కూడా నీ పక్కనే ఉంటే పని ఎవరు చేయాలి మళ్ళీ? నువ్వు వండుకో, నీకు కప్పుతా, నువ్వు పోతా పని చేస్తాను. పండుకోవాలనా? సరేనండి, నేను కూడా కొద్దిసేపు పండుకుంటా, నేను కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా. సంతోష్ పక్కనే కొద్దిసేపు పండుకుంటా, పండుకోను నేను పండుకుంటా. మళ్ళీ సాయంత్రం కొద్దిసేపు అయినాక లేదు ఇక పండుకో ఇక. సంతోష్ పండుకొని లేచిండు ఇక. చూపి ఒకసారి ముఖం చూపి
సంతోష్ పోదామా
నానా. ఇక సంతోష్కి అయితే జ్యూస్ చేస్తా ఇప్పుడు. జ్యూస్ చేసి తాపి ఇంకా పైన ఎప్పటిలాగానే పైన నీళ్ళు వెనక్కి పోతాం.
నాన్న? పైకి అయిపోయింది. అవునా?
ఇక వస్తావా నాన్న నువ్వు పైకి?
ఏంటి మనం పోదామా? మనం పోదామా? ఇంకో ఏడుకోదు చెప్పు, మనం ఏడుకోదు
ఏ ఏ ఏ అట్లా చేయొద్దు, ఎందుకు చెప్పు. ఏమే సరే సరే సరే, ఏమేం చెప్పు, ఏమేం చెప్పు. లైట్ బంద్ చేయాలనా? లైట్ అంటే బంద్ చేయైతే, లైట్ బంద్ చేయమంటే బంద్ చేయలేదని కోపం వచ్చింది కదా నీకు. చూడండి, రెండు లైట్లు వేసినందుకు కోపం వచ్చింది సంతోష్. లైట్ ఎక్కువ ఉండొద్దు.
ఇప్పుడు చూడు, ఇక్కడ చూడు.
చాలా ఇంకా
ఓకేనా? ఓకే చెప్పు.
బాగుంది కదా ఇప్పుడు.
నాన్న
జ్యూస్ తాగుతావా?
సంతోష్
జ్యూస్ తాగుతాడు. తాగినాక పైకి పోయి పని చేస్తామండి. ఇంకా ఎప్పటిలాగానే రోజులాగానే చెట్లకు నీళ్ళు పోసి ఏమైనా కూరగాయలు ఉంటే తెంపుకొని వస్తాం. ఇంకా ఇప్పుడు రాత్రిపూట సంతోష్కి అయితే అన్నం తినిపించిన, ఇంకా తినిపించేది, జ్యూస్ తాపేది, ఇంకా వాళ్ళ నాన్న బయటికి కూడా తోలుకుపోయిండు. అవన్నీ అయితే వీలు కాలేదండి వీడియో తీయడానికి. ఇంకా అన్నం కూడా తిన్నాడు. ఇంకోసేపు అయినాక ట్యాబ్లెట్లు వేస్తాము. ఆవు నెయ్యి కూడా మొత్తం ఈపులకు మొత్తం రుద్దుతాము, రుద్ది ఇక పండుకోబెడతాము. వీలైన కాడికి వీడియో చేసిన అండి ఈరోజు అయితే మొత్తం కంటిన్యూ చేసిన. ఇంకొకటి ఇప్పుడు నాకు ఇంకా పని ఉంది, ఇంకొకటి చూపిస్తారండి. నాన్న అయినా కూర్చో నువ్వు. చూడండి, పొద్దున్న మళ్ళీ సంతోష్ కోసము డ్రై ఫ్రూట్స్ కావాలి కదా. చూడండి, ఇవి కిస్మిస్లు, ఇవి ఆకలిని పెంచుతాయంట, అందుకోసమని ఇవి కూడా వేస్తా సంతోష్కి. ఇంకా కాజు ఒక 5-6 వేస్తా, ఎక్కువ కూడా వద్దన్నారు, ఇన్ని వేస్తా. అన్నీ గాజు సీసాలే వాడతా చూడండి, ప్లాస్టిక్ అయితే ఏం వాడను నేను, వీలైనంత వరకు అయితే మొత్తం తీసేసిన. ఇంకా చూడండి, బాదం కొంచెం ఎక్కువనే వేస్తా, కొంచెం బలం కదా అవి. ఇంకొకటి ఇది పిస్తా పప్పు అండి, ఇది ఉప్పు లేనిది. చూడండి, ఇవి కూడా కొన్ని వేస్తా. ఇవి వాల్నట్స్, ఇవి ఒక 4 వేయమని చెప్పిండ్రు, మీరు 4 5 ఇట్లా వేస్తా. వేసి ఇవి నానబెడతా. ఇట్లా చూడండి, ఇట్లా పెట్టుకుంటా నేను సీసాలు అన్నీ గాజు సీసాలే. అంటే తేనె వాడతాం మేము ఎక్కువ, చక్కెర ఇట్లా వాడమన్నట్లు. చూడండి, ఇంకొకటి ఆవు పాలు, నాటు ఆవు పాలు తీసుకుంటున్నాం కదా, బాగా మరగబెడితే మీగడ వస్తుంది. ఒక స్పూన్ తీసుకుంటే ఇది బాగా మరిగిస్తా అన్నట్లు, చాలాసేపు మరిగిస్తే మీగడ వస్తుంది. ఈ మీగడ తీసి ఇందులో వేస్తా. ఒక 4 రోజులకు అట్లా కరగబెట్టి సంతోష్కి అయితే ఇంకా నెయ్యి తయారు చేస్తున్నా. అన్నం లేసి తినిపిస్తా. ఇంకొకటి మొత్తం ఈ ముడ్డి పూస బొక్క కూడా మొత్తం రుద్దుతున్నాం బాగా. ఇది ఒక వారం రోజులు అయితే చేయబట్టి ఆవు పాలు అయితే దొరుకుతున్నాయి మంచిగా, నాటు ఆవు పాలు. చూడండి, బాగా మసులాలి ఇవి, మసులితే మనకు అనేది ఇది వస్తుంది ఇట్లా మీగడ. ఇంకా చూడండి, ఇంకా సంతోష్కి మళ్ళీ నెయ్యి రుద్ది పండుకోబెడతాయి. ఇక సంతోష్ దగ్గరికి పోదాం. ఇంకా చూడండి, ఇలా పనులు అయితే ఇవి. ఇంకా వీలైనంత వరకే తీసిన వీడియోలు అయితే ఎక్కువ రిస్క్ తీసుకోకుండా, అందుకే ఇబ్బంది అవుతుందనే వేరే వీడియోలు కుకింగ్ వీడియోలు అవన్నీ పెట్టమంటుంటారు కదా, ఇబ్బంది అవుతుందని పెట్టానండి. సరేనండి, నెయ్యి రుద్ది సంతోషం పండబెడితేగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనండి, బాయ్. చెప్పు నాన్న, బాయ్ చెప్పు. బాయ్, గుడ్ నైట్ అండి.